ముందుగా రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మా డైరీ వచ్చి అప్పాజీ డైరీ ఫామ్. మరి మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కనట అప్పాజీ. మరి మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫర్బాడి క్రాసింగ్ గేదెలు, ఈ నాలుగు రకాల గేదెలు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మబడినండి. రేట్ల విషయానికి వస్తే ఎనభై నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మన అప్పాజీ డైరీ ఫామ్లో ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నుంచి నలభై గేదెలు అమ్మకానికి ఉంటాయి. ఈనేసిన గేదె అయితే రెండు పూటలు మూడు పూటలు పాలు పిండుకోవడానికి ఇక్కడ రూమ్ స్పెషాలిటీ కూడా ఉందండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే Andhra కానీ Telangana కానీ తమిళనాడు కానీ ఎంత దూరం ఉన్నా ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మన అప్పాజీ డైరీ ఫామ్లో ఎప్పుడు ఇస్తానండి ట్రాన్స్పోర్టేషను. మీరు మీకు ఎవరికైనా ముర్రా జాతి గేదెలు కావాల్సి వస్తే మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నేరుగా వస్తే బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తానని ప్రతి రైతు కూడా తెలియజేస్తున్నాను. దా. హై, హై, దా.